eluru నగరానికి చెందిన యువత పన్నెండేళ్ల క్రితం ప్రారంభించిన స్నేహాంజలి దశాబ్ద కాలానికి పైగా వివిధ సేవా కార్యక్రమాలు చేస్తూ ఆదర్శంగా నిలుస్తోంది. ముప్పై రెండు మందికి ఇప్పటి వరకు వీరు స్నేహాంజలి ఘటించారు. కుటుంబ సభ్యులు, బంధువులు వారిని గుర్తు చేసుకున్నా లేకున్నా స్నేహాంజలి మాత్రం స్నేహానికి నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తోంది. ఇక eluru, దెందులూరు నియోజకవర్గాల పరిధిలో eluru అల్లూరి సీతారామరాజు స్టేడియంలో భారీ ఎత్తున క్రికెట్ పోటీలు ప్రతి ఏటా ఫిబ్రవరిలో నిర్వహిస్తుంటుంది. ఈ రోజు eluru ఏఎస్ఆర్ స్టేడియంలో mla badeti chanti ప్రారంభించారు.
నువ్వు అందరిలో కలిసి డిఫరెంట్ చేసుకోవాలి కానీ నువ్వు నెతుకుతున్నారు మా వాళ్ళంతా.
థర్టీన్కి వచ్చేసిన మా badeti chanti గారికి.
వీళ్ళ ఓకే. అంటే అక్కడ వికెట్లు ఉంటే ఎక్కువ నుంచి చేస్తావు.
వద్దు ఇలాగా. ఇంకోటి ఇంకోటి వేయండి.
ఊపేసుకోండి, మీరు ఊపేసుకోండి.
Single run.
నమస్కారం.
అట్లే.
మరి ప్రతి ఏటా ఏదైతే స్నేహాంజలి క్రికెట్ టోర్నమెంట్, మరి ఎవరైతే మరి క్రికెట్ ప్రాణంగా భావించి మరి క్రికెట్ అనంతరం మరి వాళ్ళ అసలు భాషలో వాళ్ళ జ్ఞాపకార్థం మరి ఈ టోర్నమెంట్ అనేది పన్నెండు సంవత్సరాలుగా పెట్టడం జరుగుతుంది. మరి ఇది పదమూడవ ఏటా మరి వాళ్ళు పన్నెండవ సంవత్సరం కూడా దిగ్విజయంగా మరి టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరిగింది. ప్రతి ఏడు కూడా అందరి సహకారంతో మా దగ్గరికి వస్తారు, మా సహకారంతో పాటు ప్రతి ఒక్కరి సహకారం కూడా కావాల్సిన అవసరం వాళ్ళతో ఉంటుంది. అందరూ కూడా సహకరించడం వల్ల మరి టోర్నమెంట్ పెట్టుకోవడం జరిగింది. ఇందులో మరి ఇరవై రెండు టీంలు క్వాలిఫై అయ్యిందని చెప్తున్నారు. ఈ ఇరవై రెండు మంది టీములు కూడా రేపు ఏదైతే క్వార్టర్ ఫైనల్స్ వెళ్తాయో ఫైనల్స్ వెళ్తాయో అందరూ కూడా అందరూ కూడా గెలవాలని టీములు ఆడితే తప్పనిసరిగా గెలుపు గుర్రాలకి శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి ఒక్కరు కూడా గెలవాలని ఆడాలి. ఏదైతే ఒక స్ఫూర్తితో మన స్నేహితులు అందరూ కూడా ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నారో ముందుగా టీం సభ్యులందరికీ కూడా అభినందనలు తెలుపుతున్నాను. మరి ఇటువంటి టోర్నమెంట్లు క్రీడాకారుని ప్రోత్సహించడంతో పాటు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ జ్ఞాపకార్థం ఎప్పుడు కూడా మర్చిపోకుండా వాళ్ళ మనసులో గుర్తు పెట్టుకునేటట్టుగా స్నేహానికి నిర్వచనం చెప్పే విధంగా మరి టోర్నమెంట్ నిర్వహిస్తున్నందుకు వారిని అభినందిస్తూ దిగ్విజయంగా వాళ్ళు ఇలాగే చెయ్యాలని చెప్పి ప్రతి ఏడు కూడా మా సహకారం ఈ విధంగానే ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నా పేరు చందు. మేము గత పన్నెండు సంవత్సరాల నుండి స్నేహాంజలి మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే మాతో పాటు క్రికెట్ ఆడి ఆ, మరణించారో వాళ్ళని గుర్తు చేసుకుంటూ ఈ టోర్నమెంట్ని గత పన్నెండు సంవత్సరాల నుంచి కండక్ట్ చేస్తున్నాము. అంతేకాకుండా మేము ఎవరైతే క్రికెట్ ప్లేయర్స్ ఉన్నారో ఒక ఐదు వేల మంది సభ్యులతో కూడిన ఒక గ్రూప్ ఉంది. ఎవరికైనా అత్యవసర సమయంలోని బ్లడ్ అవసరం అయితే మేమందరం కూడా ఆ గ్రూప్లో పెట్టడంతో వెంటనే మా తోటి క్రికెట్ ప్లేయర్స్ అందరూ కూడా ఎక్కడైనా సరే అందుబాటులో ఉన్న వాళ్ళు వెంటనే వెళ్ళి వాళ్ళకి రక్తదానం చేయడం జరుగుతుంది. మాకు eluru mla badeti chanti గారు, ఫ్యూచర్ ఇండియా ఫౌండేషన్ వారు అందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ టోర్నమెంట్ రానున్న రోజుల్లోని మరింతగా ఆ, పెద్ద స్థాయిలో చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
అన్న, నా పేరు కృష్ణకాంత్, నేను ప్లేయర్ని. గత పన్నెండు సంవత్సరాల నుంచి స్నేహాంజలి క్రికెట్ టోర్నమెంట్ చేయడం జరుగుతుంది. దీనికి తగ్గ స్పాన్సర్స్ ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళందరికీ మా కృతజ్ఞతలన్న. మా తోటి ఫ్రెండ్స్ అలాగే మా సీనియర్స్ అందరూ కూడా ఈ టోర్నమెంట్ ఆడిన వాళ్ళే. వాళ్ళు గుర్తుగా ఇది పెట్టడం చాలా మంచిదన్న. దీని ద్వారా ఒక మంచి ప్లేయర్స్ అందరూ అందరూ బయటకు వస్తున్నారు. అలాగే ఆ తర్వాత వాళ్ళకి చనిపోయిన వాళ్ళకి దీన్ని గుర్తుగా ఇవ్వడానికి కూడా ఈ టోర్నమెంట్ పెట్టడం ఒక కారణం. మా అందరికీ అవకాశం ఇచ్చిన ఆర్గనైజర్ చందు గారికి, అలాగే పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ thank you అన్న.